Thanks Anish.
Very much.
ఇప్పుడు పవన్, ఆ, నీ startup journey, how you have become successful with Rapido, ఆ ప్రశ్న నేను అడగను. నా బదులు another young young beautiful lady here, Deepa, she wants to ask a question. Come here.
Rapido services ఎంతమంది యూజ్ చేస్తున్నారు మీలో? Rapido తెలుసా మీ అందరికి? ఓ, సో మెనీ హ్యాండ్స్, చాలా మంది యూజ్ చేస్తున్నారు. ఓకే, కానీ మీకు ఫౌండర్ తెలుసా? ఇక్కడే ఉన్నారు. ఒక్కసారి లేచి నుంచోండి పవన్ గారు.
Get up, Pavan.
Yes, come here.
Pavan is an honor for our community. You know, he has created such a great tool for uh, our transportation. Let's give a big hand to Pavan.
Pavan గారు, అసలు ఈ సర్వీస్ స్టార్ట్ చేయాలని ఎట్లా థాట్ వచ్చింది మీకు?
ఆ, దానికంటే ముందు చాలా ఏళ్ళ కిందట, ఆ, అంటే ఈ ఎలక్షన్స్కి ముందు చాలా ఏళ్ళ కిందట ఒకసారి నేను మన గౌరవులైన శ్రీ చంద్రబాబు గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. నే తను ఎప్పుడు ఆలోచించేది ఎప్పుడు తెలుగు వాళ్ళని ప్రపంచం మ్యాప్ మీద ఎలా పెట్టాలి అని. ఆ మాట విన్నప్పుడు ఈవెన్ I thought, ఆయన అలా ఆలోచిస్తుంటే మనం, నేను ఏమైనా ప్రయత్నం చేసి తెలుగు వారి పేరు మొత్తం భారతదేశం మొత్తం ఎట్లా వ్యాపించేటట్టు చేయొచ్చని. మా ఉద్దేశంలో డెబ్బై సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఒక ఆడపిల్ల ఒక తెలియని వ్యక్తి వెనకాల బైక్ మీద కూర్చొని ఒక రా ఈవినింగ్ లైట్ లేని స్ట్రీట్లో వెళ్ళి తన ఇంటికి సేఫ్గా ట్రావెల్ చేయడం అంటే అది చరిత్ర ర- తిరగరాయడమే. మేము రెండు వేల పదిహేనులో ఇది మొదలు పెడదాం అనుకున్నప్పుడు దీనికి ఇది స్టార్ట్ చేయడానికి రూల్స్ అన్నట్టుగా క్లియర్గా లేవు. ఇది మన దేశం, మన రాష్ట్రం వాళ్ళు ఆదరిస్తారో లేదో పెద్దగా క్లారిటీ లేదు. ఎస్పెషలీ విమెన్, ఆడవాళ్ళు ఇది ఆదరిస్తారా అని క్లారిటీ లేదు. కానీ ఒకవేళ కనుక ఇది సక్సెస్ అయితే, ఒకవేళ కనుక ఇది కనుక మేము చేయగలిగితే అది చరిత్రలో ఎక్కుతుందని ఒక చిన్న నమ్మకం ఉండేది. అలాగా మొదలు పెట్టాము ట్వంటీ ఫిఫ్టీన్లో. ఈరోజు rapido భారతదేశంలో హండ్రెడ్ సిటీస్ పైగా మేము వ్యాపించున్నాము.
Let's give a big hand. Hundred cities it has expanded to.
ప్రతిరోజు ఇరవై రెండు లక్షల రైడ్లు ప్రతిరోజు. అందులో ముప్పై శాతం అమ్మాయిలు వాడతారు. అదొక్కటే కాదు, ఫస్ట్లో చెప్పాను కదా, ఏదో ఒకటి చెయ్యాలి, తెలుగువారి పేరు దేశమంతా వ్యాపించేలా చెయ్యాలి అని. rapido ద్వారా మేము సాధించింది ఇంకొక కోణం ఏంది అంటే, ఈరోజు మన దేశం మొత్తంలో the biggest employer in the country, అంటే అందరికంటే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే కంపెనీ rapido. ప్రతి నెల ప్రతి నెల లక్షన్నర పైకి, లక్షన్నర కంటే ఎక్కువ కొత్త జాబ్స్. అంటే ఒక ఇండియన్ రైల్వే ఫోర్సెస్, ఒక ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ మన దేశానికి ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తుందో అంతకంటే ఎక్కువగా ఈరోజు rapido యువతికి, మిగతా అన్ని రకాల జనాలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది.
రైట్. Rapido స్టార్ట్ చేసిన ఎంత టైంలో మీరు సక్సెస్ అవుతాను అయ్యాను అనుకున్నారు?
వీళ్ళిద్దరిని అదే వీళ్ళిద్దరిని కూడా ఇది చేయాలి. ఏం చేస్తారంటే, ఇదిగో కళ్యాణి అండ్ సందీప్ బొమ్మిరెడ్డి గారిని ఫెలిసిటేట్ చేయటం.
నా ఉద్దేశంలో ఇంకా మేము సక్సెస్ అవ్వలేదు. ఇక్కడ తెలి ఇక్కడ చాలా మందికి కూడా నాకు తెలిసి rapido పేరు ఒక మూడు నాలుగు సంవత్సరాల ముందే వినపడి ఉంటుంది.
రైట్.
అంతకు ముందు కనీసం మూడు సార్లు మేము ఆల్మోస్ట్ కంపెనీ మూయిపోయాము. మాకు ప్రతి సంవత్సరం ఒక ఆనవాయితీ ఉంటుంది. ప్రతి సంవత్సరం, ఎందుకంటే మేము ఇది కొత్త ఇండస్ట్రీ క్రియేట్ చేస్తున్నాం కాబట్టి కొన్ని కొన్ని స్టేట్స్ మమ్మల్ని అలౌ చేసేవాళ్ళు కాదు. సో ప్రతి సంవత్సరం ఏదో ఒక స్టేట్లో మాకు ఆల్మోస్ట్ బిజినెస్ షట్ డౌన్ చేయాల్సి వచ్చేంత పని అయ్యేది. బట్ బట్ మేము ఎస్పెషల్లీ నాతో పనిచేస్తున్న నా టీం అండ్ మా పేరెంట్స్ ఇచ్చిన సపోర్ట్ వల్ల I think for the past for seven years మేము కష్టాలు పడుతూ పడుతూ దాని తర్వాత మెల్లగా rapido పేరు వినపడడం మొదలుపెట్టింది.
Don't worry sir, కష్టపడ్డారు కదా, ఖచ్చితంగా ప్రతిఫలం దక్కింది, మీకు దక్కిందని అనుకుంటున్నాం.
Right,
Is it true? Yes, is it true?
yes,
Thank you so much sir. And ఇప్పటి నుంచి rapido ఎవరైనా బుక్ చేసుకుంటే మన పవన్ గారు అని చెప్పుకోవచ్చు.
youngster,
Is it?
yes,
చెప్పుకోవచ్చు అంటారా?
డెఫినెట్గా.
ఎక్కినప్పుడు ఆ, డబ్బులు కట్టని అన్నప్పుడు మా పవన్ గారు మాకు తెలుసు అని చెప్పుకుందాం. Is it? Thank you so much sir.
Thank you
right. Pawan గారు,
కష్టానికి ఖచ్చితంగా ప్రతిఫలం ఉంటుంది. You are success now.
thank you.
Pawan గారు, యంగ్స్టర్స్ కి ఏం మెసేజ్ ఇస్తారు?
నేను స్టా ఓకే ఇది క్విక్గా చెప్తాను. నేను స్టార్ట్ చేసినప్పుడు నాకు ఏం ఐడియా చేయాలో తెలీదు. నా చుట్టుపక్కల టీం ఎవ్వరూ లేరు. Back in twenty twelve twenty thirteen ఈరోజు స్టార్టప్ అంటే ఒక మంచి వే ఆఫ్ లైఫ్, కొద్దిగా అట్రాక్షన్ ఉంది. అప్పట్లో స్టార్టప్ అంటే మరీ అంత అవగాహన కూడా లేదు. కానీ ఓన్లీ ఒకే ఆశ ఉంది, ఒక మనిషి తలుచుకుంటే ఏమైనా చేయగలడు. అది నా నేను ధీరుభాయ్ అంబానీ నుంచి నేర్చుకున్నాను, తర్వాత మా నాన్న నుంచి నేర్చుకున్నాను. మా నాన్న బిజినెస్ మ్యాన్, ఆయన నేర్పిన లెసన్స్ ద్వారా నేను ఇంతే తెలుసుకున్నాను. మీకు ఏ ఇప్పుడు ఏం తెలుసు అనేది సంబంధం లేదు, ఒక్కసారి మొదలుపెట్టి చూడండి, eventually things will fall in place.
Right, two quick questions. Me favourite politician ఎవరు?
Like I like I said, నాకు ఇద్దరు, లీ క్వాన్ యూ అని సింగపూర్ని తీర్చిదిద్దిన కర్త, ఆయనని స్ఫూర్తికి తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు.
ఆల్ రైట్, అండ్ మీ ఫేవరెట్ కార్?
శభాష్ శభాష్.
కారా? నేను కారు వాడనండి, నేను rapido లోనే ప్రయత్నిస్తాను నిజంగా.
మీ ఫాదర్ గురించి?
మా ఫాదర్ నుంచి నేను నేర్చుకుంది బిజినెస్.
మాట్లాడతా. ఓకే, అదే ఉంది ఇక్కడ.
మా ఫాదర్ పేరు మా ఫాదర్ పేరు రామారావు గారు.
ఆయన పేరు ఏంటి కొంచెం?
ఆయన నాకు మొట్టమొదటి స్ఫూ ఈ బిజినెస్కి ముందు నాకు స్ఫూర్తినిచ్చిన పర్సన్ ఆయన.
ఓకే, అమరేంద్ర. నాలుగు పేర్లు చదువుదాం, ఆయన వస్తారు.
బిజినెస్లో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, అయినా పర్లేదు ముందుకెళ్ళాలి అని నాకు నేర్పించిన వ్యక్తి ఆయన.
All right, thank you so much Pavan గారు.
Thank you అండి.
Thank you, Pavan. Pavan is a role model for all the Kammas. She is a, he is a role model for the entire Telugus, and he is a role model for the entire India. All the youngsters, you know, he is the role model. Thank you, Pavan.